హ్మ్. అమ్మ కోసం ఏదైనా ఇప్పటివరకు అమ్మకి చెప్పని మాటలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు ప్రస్తుతానికి నా చిన్నప్పటి నుంచి ఇంకోటి మేడం, నేను ఎవ్వరిని ఏమి అడగల.
హ్మ్. హ్మ్. ఓకే.
నేను మామూలుగా చేయి చాచి ఎవరిని డబ్బులు కానీ, ఇంకోటి ఇంకో విషయం ఏంటంటే నాకు ఫుడ్, నాకు ఆకలేస్తుందని చెప్పేసి మా వాళ్ళకు కూడా చెప్పలేదండి.
హ్మ్. హ్మ్.
మా మా అమ్మగారే గుర్తుపెట్టుకుంటారు, అంటే నాకు ఏ టైంలో ఆకలి వేస్తుంది అనేది.
హ్మ్. హ్మ్.
మా అమ్మగారి తర్వాత ఇంకా మా చెల్లి, వీళ్ళందరూ.
హ్మ్.
నేను ఎవరికి చెప్పను ఆకలేస్తుంది, నేను తింటా.
హ్మ్.
నా చిన్నప్పటి నుంచి నాకు ఆకలి అనే అంటే అడిగే అలవాటు లేదు. ఏదైనా అడగకుండానే తెలుసుకుంటారు వాళ్ళు, తెలుసుకొని పెడతారు.
హ్మ్. హ్మ్. సో అది ఓకే. తప్పకుండా అవకాశం వస్తది ఈ ఇంటర్వ్యూ తర్వాత రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. And all the best Raju గారు.
Thank you, thank you అండి. Thank అయ్యో అయ్యో
హ్యాపీగా ఉండండి ఎప్పుడు, ఓకేనా?
మామూలుగా మీరు చెప్పారు కదా, గెటింగ్
హ్యాపీగా ఉండండి. ఇంకా అలిగే అవసరం కూడా మీకు రాదు, ఎందుకంటే ఈ ఇంటర్వ్యూ తర్వాత పక్కా ఛాన్స్ వస్తది మీకు.
ఓకే, తప్పకుండా అండి, తప్పకుండా.
ఓకేనా?
ఇంకొక విషయం చెప్పాలా, మీ ఇంటర్వ్యూ ద్వారా నేను చిరంజీవి సార్ని, చిరంజీవి సార్ ఫ్యాన్ అన్నాను కదా, ఖచ్చితంగా చిరంజీవి సార్ని కలవాలని ఉందండి, కలుస్తా.
ఉమ్. ఉమ్. ఓకే, కలవండి.
నాకు ఎందుకంటే మీ ద్వారా కలిసే ఛాన్స్ కూడా దొరికితే చాలా హ్యాపీ నాకు.
ఉమ్.
ఎందుకంటే <clears throat> నాకు కూడా అవకాశాలు రావాలి, మూవీలో పాడాలి అని అనుకుంటున్నాను కాబట్టి ఏదైనా నేను ఆయనతో చెప్పాలి ప్రతి విషయం కూడా.
ఉమ్. ఉమ్.
నాకు ఈ నాకు మూవీలో ఆపర్చునిటీ అంటే మామూలుగా నేను పాడాలి అట్లా ఇట్లా అని చెప్పాలి కాబట్టి <laughs> ఏదైనా ప్రోగ్రాంలో ఖచ్చితంగా ఆయన కలిస్తే హ్యాపీ నాకు, ఎందుకంటే ఆయన ఫ్యాన్.
ఉమ్. తప్పకుండా కలుస్తారు. నాకు కలిసే ఛాన్స్ తొందరలోనే వస్తుంది, ఇంకొంచెం వెయిట్ చేయండి సరిపోతుంది. So all the best.
Thank you అండి.
ఆరోగ్యంగా ఉండండి, హ్యాపీగా ఉండండి, ఓకేనా?
అయ్యా ఓకే. గోదారల్లే పొంగే నాలో సంతోషం, గోరింటల్లే పూచే నాలో ఆనందం, హరివిల్లే విరిసిందమ్మ కళ్ళల్లో నా ఆశ, సిరిమువ్వై పలికిందమ్మ గుండెల్లో నా శ్వాస, కలహంస నడకల్లో నా అందాల హల్లిస, నేడే తెచ్చిందమ్మ మల్లెల వాసంతం, నిండా నింపిందమ్మా నాలో సంగీతం. ఆ ఆ గోదారల్లే పొంగే నాలో సంతోషం, గోరింటల్లే పూసే నాలో ఆనందం. Thank you,
మీరు పాడుతుంటే మాకు ఆనందంగా ఉంది.
thank you, thank you అండి, thank you very much,
me talent కి మీకు నిజంగా నమస్కారం అండి.
thank you అండి,
చాలా చాలా బాగా పాడుతున్నారు, ఆ, చాలా హ్యాపీగా ఉంది మాకు.
thank you. అయ్యో thank you అండి, thank you. ఇంకో విషయం ఏంటంటే మా బావగారికి మొన్న మా బావగారు కూడా ప్రతి ప్రోగ్రామ్స్కి వస్తుంటారు.
ఉమ్. ఉమ్.
ఆహ్, సుందరయ్య విజ్ఞాన కేంద్రం రామాచారి సార్ ప్రోగ్రామ్స్‌కి, రవీంద్ర భారతి, ఆహ్, మొన్న బాలయ్య బాబు గారి ప్రోగ్రామ్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫిఫ్టీన్త్ యానివర్సరీ వచ్చారు.
హ్మ్.
ఆయన కూడా thanks చెప్పాలి. మా బావగారికి కూడా.
హ్మ్.
ఆ! మా చెల్లి బాగా ఎంకరేజ్ చేసి పంపిస్తారు.
హ్మ్.
హ్మ్. కొంచెం బాగా చేస్తారు కాబట్టి వాళ్ళు కూడా thanks. హ్మ్. నిన్న మీకు మీరు ఫోన్ చేశారు మా చెల్లికి.
అవును.
హ్మ్. ఆవిడే ఆవిడే ఇప్పుడు వాళ్ళకు ఇంటర్నెట్ మొబైల్ ఉంది. వాళ్ళే చెప్తారు ఏదన్నా ఫోన్ వచ్చినా, ఏదన్నా గ్రూప్‌లో వాళ్ళు ఎవరన్నా గ్రూప్‌లో మెసేజ్ పెట్టినా వాళ్ళే చెప్తారు.
హ్మ్. అవును. అవును. హ్మ్. ఓకే.
వాళ్ళకి చాలా thanks. Thanks అండి మీరు నిజంగా.
<chuckles> Okay. Okay. Thank you so much అండి. ఆహ్, అది రాజు గారి గురించి మొత్తం అన్ని కూడా విన్నారు కదా ఆయన మాటల్లోనే. సో టాలెంట్ నిజంగా ఎవరి సొంతం కాదు. మనం నార్మల్ ఇంకొంతమంది కూడా బయట జనాలు ఉన్నారు, అంటే వాళ్ళు తక్కువ చేసి చూడడము, లేదంటే తక్కువగా మాట్లాడడము, విసుగుపడ్డము, ఇంకా చాలా చాలా రకాలుగా వదిలేయడము, ఇంట్లో నుండి బయటకు పంపించడము చాలా మంది ఇంకా చేస్తున్నారు. కానీ వాళ్ళలో కూడా ఒక స్పెషల్ టాలెంట్ ఉంటుంది. నిజంగా రాజు గారు చెప్పినట్టు కళ్ళు లేకపోవడం ఆయన తప్పు కాదు, కానీ ఆయనలో టాలెంట్ ఉండి దాన్ని బయటకు రా తీసుకురాకపోతే అది ఆయన తప్పే అవుతుంది. డెఫినెట్ గా ఆయన ఆయనలో ఉన్న టాలెంట్ ని ఆయన గుర్తించారు, దానికోసమే ఇప్పుడు బ్రతుకుతున్నారు. సో ఎవరైనా ఆ, బయట మూవీ డైరెక్టర్స్ కానీ, లేదంటే మ్యూజిక్ ప్రొడ్యూసర్స్ కానీ, సింగర్స్ కానీ ఎవరైనా ఈ ఇంటర్వ్యూ చూసినా, లేదంటే ఇన్స్టాగ్రామ్ లో ఆయన వీడియో కూడా చాలా వైరల్ అవుతుంది. డిస్క్రిప్షన్ లో ఆయన నెంబర్ నేను మెన్షన్ చేస్తాను. సో ఎవరైనా ఒక్క ఛాన్స్ తనకి ఇవ్వండి. ఇది మా హిట్ టీవీ తరపు నుండి కూడా స్పెషల్ రిక్వెస్ట్ అని అందరినీ అడుగుతున్నా, ఒక్క ఛాన్స్ ఇవ్వండి. ఆల్రెడీ తను ట- తన టాలెంట్ ని ప్రూవ్ చేసుకున్నారు. పలాస మూవీలో టైటిల్ సాంగ్ తనే పాడారు, రాజు గారే పాడారు. సో తర్వాత అన్ఎక్స్పెక్టెడ్లీ కరోనా రావడము, తనకి కాంటాక్ట్స్ రాకపోవడము, తను ఇంట్లోనే ఉండడము, వీటన్నింటి వల్ల మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్ళిపోయారు. But after four to five years Instagram లో ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా తన వీడియోనే కనిపిస్తుంది. ఒకసారి మీరు ఇలా రెండు వీ- మూడు వీ- రెండు మూడు వీడియోలు స్క్రోల్ చేయగానే రాజు గారి వీడియోనే వస్తుంది. అంత ఫేమ్ లో ఉన్నారు ఇప్పుడు. ఒక ఛాన్స్ ఇవ్వండి, డెఫినెట్ గా తన టాలెంట్ ని ప్రూవ్ చేసుకుంటాడు. అండ్ రాజు గారు, మీరు నాకు ఒక మాట ఇవ్వాలి ఇంటర్వ్యూ ద్వారా.
చెప్పండి.
మీరు పెద్ద సింగర్ అయిన తర్వాత మీలాగా ఎవరైనా పాడగలిగే టాలెంట్ ఉంటే డెఫినెట్ గా వాళ్ళకి సపోర్ట్ చేయాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి.
తప్పకుండా అండి. తప్పకుండా చేస్తా.
ఓకేనా?
తప్పకుండా. మీ ప్రామిస్, మీ ద్వారానే మాటిస్తున్నా.
ప్రామిస్ కదా? ఉమ్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.